ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది అరవై ఏడవ సంవత్సరం మార్చి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడినటువంటి భాగవత వాహిని నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. అర్జునుడు ద్వారకలో శ్రీకృష్ణ భగవానుడు అప్పచెప్పినటువంటి కార్యక్రమాలను పూర్తి చేసుకొని ఆ బాధ్యతలను వీపుపై వేసుకొని కృష్ణ ఎడబాటును ధరించుకొని అతని ఆజ్ఞను శిరస్సును ధరించి ఎట్లు పంచనద సమీపమునకు ప్రవేశించారు. అప్పటికి సూర్యుడు అస్తమించుతున్నాడు. ప్రక్కన ఒక నది మహావేగముగా ప్రవహించుతుండటచే ఆ రాత్రికి ఆ నదీ తీరమునని విశ్రమింపదలచి తెచ్చిన ధనాభరణములను ఒక భద్రపరిచి రాణులందరినీ పలకల నుండి దింపి కాలకృత్యములు తీర్చుకునేటకు పనివాళ్ళను ఎక్కడ వారు అక్కడికి వెళ్ళిరి. నేను బరువైనటువంటి కృష్ణ వియోగ భారముతో సంధ్యావందనం నిమిత్తము నదీ జలము చెంతకు వెళ్ళి తిని. ఇంతలో చెమ్మ చీకట్లు కమ్మెను. ఎక్కడుండియో భయంకరమైన కేకలు వినిపించెను. తల ఎత్తి చూతును కదా, అనేక మంది ఆటవిక జాతి గొల్లలు తుంట కర్రలు, ఈటెలు, బాకులు తీసుకుని మా గుంపుపై పడిరి. ధనరాశులు దోచుకొనిరి. స్త్రీలను బాధించుటకు మొదలుపెట్టిరి. ఇంతలో నేను, ఓరే దుష్టులారా, పతంగములు తెలిసి తెలిసి అగ్నిలో పడి ప్రాణములు వీడునట్లు, చేప ఎర్రనాశించి గలము తగులుకున్నట్లు ధనలోభముచే మీ ప్రాణములు ఎలా పోగొట్టుకొందురు? అసలు నా పేరు మీరు వినియే ఉందురు. మహాభారత యుద్ధమున ద్రోణ, భీష్మ, కర్ణాది త్రైలోక్య విజయులను జయించినటువంటి పాండునందనుడైనటువంటి అర్జునుడను ఈ గాండీవముచే మిమ్ములను నిమిషమున యమలోకను కంపెదను. ఇకనైనను వాపసు వెళ్ళుడు, లేదా మీకు అంత్యకాలము తప్పదు అని చెప్పి తిని. అంత వారిలో ఏ మాత్రపు భయాందోళనలు కనిపించలేదు. మరింత తీవ్ర చర్యలకు పూనుకొని గుంపును నానా హింసలు పెట్టి కడకు నాపైన కూడా పట్టుకు సిద్ధమయ్యేరి. అప్పుడు నేను దివ్యాస్త్రములను బట్టి వారిని సంపదలచితిని. కానీ ఏమి చిత్రమో ఏమో కానీ ఎంత ప్రయత్నించానో ఒక్క మంత్రమైనను జ్ఞాపకము రాలేదు. సంహార ఉపహార సంహారములు విధినే మరచితిని. దొంగలు నేను చూసుతుండగానే కృష్ణ పత్నులను దాసులను పట్టుకొని పోచుండరి. బాధింపబడి స్త్రీలు నా పేరును చెప్పుచూ మమ్మలను కాపాడము, విడిపించుకొనుము, అర్జున అర్జున, కడకు మమ్మిట్లు దుష్టుల పాలు చేస్తున్నావా? ఇట్లు చేయుదవని తెలిసి ఉండి నా ద్వారకతో పాటు సముద్రమందైనను సంతోషముగా లీనమై ఉందుము కదా అంటూ అరుస్తూ తప్పించుకొని అటు ఇటు పరిగెత్తు స్త్రీలను బాలులను ఆహాకారములు చేస్తున్నటువంటి వాళ్ళను చూస్తూ వింటూ దంతములు గోళ్ళు పెరికివేసిన సింహం వలె బుసకొట్టుతున్నానే కానీ ఏ చర్య కూడా తీసుకొనలేని నిశ్శక్తుడనైతిని. ధనుసునకు నారిని తగిలించలేకపోతేని తిరిగి బాణములు వారలతో పోరాడితేని తిరిగి బాణములు పెట్టి వారలతో పోరాడితేని. ఇంతలో నా చెంత ఉన్న బాణములన్నీ కూడా సమాప్తి అయిపోయినవి. నా హృదయము నుండి పోతున్నాయి.
నా హృదయము మండిపోతుండని నాకై నాకే నాపై నాకే అసహ్యము పుట్టాను. నిర్జీవుడనైతిని చేసిన ప్రయత్నములన్నీ నిష్ఫలమైపోయాను. నా అక్షయత తూణీరము వాసుదేవునితోనే పోయిందని నాకు తెలిసెను. లేకున్నా ఆటవిక గొల్లలు అంతఃపుర స్త్రీలను ఈడ్చుకొని పోతుండగా తప్పించలేని దౌర్భాగ్యుడనైతే నన్న నా బలమంతయు కృష్ణ భగవానితోనే పోయినదనుటకు వేరు నిదర్శనం అక్కర్లేదు కదా. కృష్ణ వియోగం ఒకవైపున మండిపోతుండగా అతని ఆజ్ఞ ప్రకారము స్త్రీలను ఇంద్రప్రస్థమును చేర్చలేని బాధ మరొక వైపు అగ్నికి గాలి వలె తోడైనది. ఇంతటితో పోక ద్వారకాపురిలో సువర్ణ సౌధాంతరములందు నివసించుచు వివిధ దివ్య భోగములను అనుభవించుతున్నటువంటి వాసుదేవుని రాణులు సుకుమారులు ఆ ఆటవిక గొల్లలచే ఎన్ని బాధలు అనుభవించున్నారా అనేది అగ్నిలోని కర్రల వలె నా హృదయము మరింత మండి భస్మమగుచున్నది. అబ్బా కృష్ణ, ఈ రీతిగా మమ్మల్ని బలి చేయుట కన్నా నీతో పాటు మమ్మల్ని కూడా స్వధామమునకు తీసుకొని పోకూడదా? అన్ని భయంకర బాధల నుండి రక్షించి కడకట్టి కఠిన శిక్ష విధించితివా అని తలకొట్టుకొనుచు అర్జునుడు చేస్తున్నటువంటి రోదనచే ఆ గతి అంతయు అదిరిపడుచుండెను. రాతి గుండె వంటి భూమి గుండె కూడా కరిగి ప్రవహించెను. జలజల కాగు వేడి నీరు కన్నుల నుండి ప్రవాహము వలె దారులు దారులు పొగలు కక్కుచూ కారదొడిగెను. అది చూచి ధర్మజుడు భయపడి ఏమగునో ఏమో అని భీముని చెంతకు వెళ్ళి ఓదార్పు మాటలు ఉపదేశ రూపంలో పొందించెను. అంత కొంతసేపటికి భీముడు స్పృహ వచ్చి అన్నకు నమస్కరించి, అన్న, నాకిక ఈ బ్రతుకు అవసరం లేదు, అనుగ్రహించిన అడవికి వెళ్ళి క్షితిని పెట్టుకుని కృష్ణనామమును స్మరించుతూ అందులో ఈ కాయమును భస్మము చేసి స్వధామముల కృష్ణుని చేరుకుందును. సెలవెమ్ము, కృష్ణుడు లేని ఈ లోకము నాకు నరకముగానే తోచుతున్నదంటూ అంగవస్త్రము చే ఆ వేడి కన్నీటిని తుడుచుకుంటుండెను. ఇంతకాలము మౌనము ధరించి ఉండేటువంటి సహదేవుడు భీముని చెంతకు వచ్చి, అన్నా, తొందరపడకము. ఆనాడు వాసుదేవుడు ధృతరాష్ట్ర మహీపతి చెంతకు సంధికై వెడల సమయమున ధృతరాష్ట్రపుత్రులు సభలో అడిగినటువంటి ప్రశ్నకు వాసుదేవుని సమాధానం చెప్పడం వీరు మరిచి ఉందరు కాబోలు. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.